Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి DSC మరియు టెట్ ఆస్పిరెంట్స్ అభ్యర్థులందరూ జాగ్రత్తగా ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఇటు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక DSC నోటిఫికేషను మరియు రెండు టెట్లు పూర్తి చేసింది అక్కడ. సో యాజ్ ఈజ్గా AP లో కూడా ఇక్కడ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మెగా DSC అనేది పరీక్షలు ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి ఈ నెల ఇరవై ఐదవ తారీఖున. అందుచేత ఈ అపాయింట్మెంట్లు అనేది కార్యక్రమం కూడా మరి నిర్ణయించడం జరిగింది. సో ఇవన్నీ కూడా అవి వెళతా ఉన్నాయి. ఒకటి, అధికార యంత్రాంగం చూసుకునేటువంటి విధానం అంతా అధికార యంత్రాంగం చూస్తూ ఉంది. రెండు, ఇక్కడ కోర్టు పరిశీలనలో ఉన్నటువంటి కేసులు కూడా, కోర్టు పరిధిలో ఉన్నటువంటి కేసులు నంబర్ ఆఫ్ కేసెస్ కూడా అలాగే ఉన్నాయి. మరి పోస్ట్ ప్రిఫరెన్స్ గురించి ఏంటి సార్ అని అడిగారు, చాలామంది అడిగారు. సో అది నువ్వు నేను చెబితే కాదు, కోర్టు ఆల్రెడీ నాలుగు వారాల్లో ఆ ప్రక్రియ ముగించండి అని చెప్పింది. ఓకే, ఆ నాలుగు వారాల్లో ముగించాల్సినటువంటి ఆ ప్రక్రియ కూడా మరి దానికి సంబంధించి ఇంకా అధికార యంత్రాంగం ఏం చేశారు ఏంటి, పోస్ట్ ప్రిఫరెన్సు మరి కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలని మరి పాటిస్తారా, అవన్నీ కూడా ఏంటి అన్నది కూడా అది అధికారులు, సో కోర్టు కూడా ఆ పరిధిలో ఉన్నాయి. ఇక టెట్కి సంబంధించి ఇంతకుముందు కూడా మీకు టెట్ నోటిఫికేషన్ మనకి కోనా శశిధర్ గారు చాలా స్పష్టంగా కూడా చెప్పారు. కాబట్టి టెట్ నోటిఫికేషన్ అయితే కనుక మీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో, లేకపోతే ఇప్పుడు టెట్ నోటిఫికేషన్ ఇవ్వలేదనుకోండి, కోర్టు ఏం చెప్పింది, ఖచ్చితంగా టెట్ని రెండు సంవత్సరాల్లో ఉపాధ్యాయులు, అలాగే కొన్ని ప్రైవేటు పాఠశాలల్లో కూడా చేసేటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు, వారిని నాలాంటి వాళ్ళు ఎవరో ఒకరో మళ్ళా ఆయా స్కూల్స్ యాజమాన్యాల మీద ఫైల్ చేయడం జరుగుతుంది. అర్థమైందా? సో ఇవన్నీ కూడా చాలా ఇది మనకి న్యాయపరమైనటువంటి ప్రక్రియతో కూడుకున్నటువంటి అంశాలు. కాబట్టి ఇక్కడ టెట్కి సంబంధించి రీసెంట్గా కూడా మీరు చూడండి మిత్రులారా, తెలుగు రెండు రాష్ట్రాల్లోనూ రెండు వేల పదకొండు తర్వాత అంటే టెట్ వచ్చిన తర్వాత ఉపాధ్యాయులు ఎంతమంది రిక్రూట్మెంట్ అయ్యారు, టెట్తో పాటు టెట్ పాస్ అయినటువంటి ఉపాధ్యాయులు ఎంతమంది ఉన్నారు, కాని వాళ్ళు ఉన్నారు, ఇవన్నీ కూడా వారు నోటిఫై చేయడం జరిగింది. సో దయచేసి వీడియోని మీరు జాగ్రత్తగా చూడండి, ఓకేనా? మీకు అన్ని విషయాలు. కాబట్టి టెట్ ఇప్పుడు అభ్యర్థులు DSC రాయబోతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో రెండు రాష్ట్రాలలో ఉన్నటువంటి అభ్యర్థులు, ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు మీరు ఖచ్చితంగా టెట్కి మనం చూసాము, DSCలో ఉద్యోగం సాధించాలంటే టెట్లో మంచి స్కోర్ ఖచ్చితంగా ఉండాల్సిందేనండి.
మినిమం మినిమం మనకి నూట ముప్పై ఐదు పైన నూట నలభై ఉన్నాయనుకో, టెట్లో వెయిటేజ్ పెరుగుద్ది కదా, వెయిటేజ్ పెరుగుద్ది. నాకు ఇంతకుముందు నూట ఇరవై ఉన్నాయి సార్, నూట ఇరవై మూడు ఉన్నాయి సార్, నూట పది ఉన్నాయి. ఇప్పుడు DSC ఇప్పటికిప్పుడు నీకు ఇవ్వట్లా కదా, DSC నీకు ఇప్పటికిప్పుడు ఇవ్వట్లా కాబట్టి టెట్ ఇస్తున్నారు. కాబట్టి టెట్కి ప్రిపేర్ అవుతూ ఏ సెవెంటీ పర్సెంట్ టెట్కి ప్రిపేర్ అవుతూ థర్టీ పర్సెంట్ DSC మీద పెట్టు. Same as it is syllabus కదా, మార్పు ఏముందా పోనీ? సిలబస్లు మారీగా మార్పులు అంటే ఏముండవు, పెరస్పిట్ ఎడ్యుకేషన్, కరెంట్ అఫైర్స్ అంతేగా అవి. కాబట్టి ఇక్కడ మీరు టెట్కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు మంచి స్కోర్. మనం నా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ మీకు స్క్రోలింగ్ అవుతుంది నా నంబర్, ఓకేనా? మీకు నిజంగా హార్డ్ వర్క్ చేయగలిగితే, నేను ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చానండి. ఈ అక్టోబర్ పదిహేను నాటికి అక్టోబర్ పదిహేను నాటికి ఈ సైకాలజీ ఏదైతే ఉందో ఎస్జిటికి కానీ స్కూల్ అసిస్టెంట్లకు కానీ, అదేనా సైకాలజీ అనేది స్కూల్ అసిస్టెంట్లకు కానీ, ఈ ఎస్జిటి వాళ్ళకి కానీ, లాంగ్వేజెస్ పండిట్ వాళ్ళకి కానీ, హిందీ వాళ్ళకి కానీ, వీళ్ళకి పూర్తి స్థాయిగా టెక్స్ట్ పుస్తకంలో ఉన్న ప్రతి లైన్ మీద మీకు కంప్లీట్ అయిపోద్ది. రేపు షెడ్యూల్ కూడా ఉంది. అంటే day by day day by day exams అంటే ఏదో ఆషామాషిగా ఉండవు, హార్డ్ వర్క్ చేయాలి. జాబ్ కావాలి అనుకున్నప్పుడు హార్డ్ వర్క్ చేయాలి. నాకు వాట్సాప్లోనేమో వందల మంది వేల మంది మెసేజ్లు పెడతారు, మేము హార్డ్ వర్క్ చేస్తాం సార్ అని. ఆచరణలో ఉండదు. ఏమండి, పైకి ఎన్నైనా చదువుతారు, ఎన్నైనా చదువుకో, కానీ ఆచరణలో సాధ్యం కాదు. ఎందుకనంటే వంద కబుర్లు చెబుతూ వస్తారండి, కబుర్లు చెప్పుకుంటూ వస్తూ ఉంటారు. సో ఎంతోమందిని చూసినటువంటి వ్యక్తిని కాబట్టి నాకు తెలుసు. సో హార్డ్ వర్క్ చేస్తాను సార్, గ్రూపులో ఎంత హార్డ్ వర్క్ ఉంటుందని చాలామంది అభ్యర్థులు జాయిన్ అయిన తర్వాత కానీ వాళ్ళకి తెలియట్లే, అర్థమైందా? సో తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ అభ్యర్థులు, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి DSC ఆస్పిరెంట్స్ అభ్యర్థులు, మనం వాట్సాప్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేసాం. నేను మీకు పీడిఎఫ్లో ఎగ్జామ్స్ అనేది ప్రాక్టీస్ అనేది కండక్ట్ చేస్తున్నాను. ఆ పీడిఎఫ్ ఎగ్జామ్ మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత ఏదైతే రాశారో దాని మీద మీకు చక్కగా ఎక్స్ప్లెనేషన్ నోట్స్ వస్తుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చెప్తున్నా, ఎక్స్ప్లెనేషన్ నోట్స్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. పైగా మీకు చాలా అద్భుతం, ఇంచుమించుగానండి నేను చెప్తున్నా, నా బ్యాచ్లో ఉన్నటువంటి వాళ్ళకి లక్షకు పైగా లక్షకు పైగా ప్రాక్టీస్ క్వశ్చన్స్ చేస్తారు వీళ్ళు. టెక్స్ట్ పుస్తకాన్ని ఒకటికి రెండు మూడు సార్లు చదివి, కేవలం టెక్స్ట్ పుస్తకమే, కేవలం టెక్స్ట్. నన్ను మెటీరియల్ నన్ను ఏ మెటీరియల్ కొనుక్కోమంటారో, సో ఏ మెటీరియల్ నాకు ఇస్తారో, ఎక్కడ దొరుకుద్ది మెటీరియల్, ఇలాంటి చెత్త క్వశ్చన్లు వెయ్యకండి.
ఫస్ట్. అదేనా చెత్త క్వశ్చన్లు. ఎందుకనంటే రీసెంట్గా DSC జరిగినప్పుడు మీకు అబ్జెక్షన్స్ రేస్ చేస్తే ఏ టెక్స్ట్ పుస్తకాల్లో తీసుకున్న పాఠ్య పుస్తకాల నుంచి తీసుకున్నారు. ఇది ఇంత చిన్న లాజిక్ను కూడా వీళ్ళు చదవకుండా లాజిక్ని తెలుసుకు కోచింగ్ సెంటర్స్లో అయితే మీకు material free, material free, material free అలా బొంద. అర్థమైందా? బొంద ఏం కాదు, మీకు టెక్స్ట్ పుస్తకంలో చదవండి, టెక్స్ట్ పుస్తకంలో నుంచి అల్టిమేట్గా ఉంటుంది. అర్థమైందా? అంతేగాని రకరకాలుగా తీసుకుని వెళ్తే కనుక కోర్టు కూడా రేపొద్దున వాళ్ళని చూడండి ఏముంది, యాక్సెప్ట్ చేయలేదు అక్కడ బోర్డు చెప్పింది. సో ఇన్ని వాస్తవాలు మీరు తెలుసుకోండి దయచేసి. అర్థమైందా? నేను అందుకనే టెక్స్ట్ పుస్తకంలో నుంచే చదివిస్తాను, ఆ టెక్స్ట్ పుస్తకంలో నుంచే క్వశ్చన్లు పెడతాను. ఇష్టమైతే హార్డ్ వర్క్ చేయండి, లేకపోతే నేను లక్ష రూపాయలు పెట్టిన కోచింగ్ వెళ్ళిపో. వాళ్ళు పెద్ద పెద్ద బోర్డులు, ఇప్పుడు పెద్ద పెద్ద బోర్డులు పెట్టి ఈ మెగా డిఎస్సిలో మాకు ఎన్ని వంద ఉద్యోగాలు, నాకు వచ్చిన నా మా బ్యాచ్లో సెలెక్ట్ అయినటువంటి యాభై మూడు మంది పెడితే పిచ్చెక్కిపోతుంది ఒక్కొక్కడికి. ఎందుకంటే గ్రూపుల్లోనే తెలుసు, నేనేమి వాళ్ళ ఫోటోలు వాళ్ళ బ్యానర్ లాంటివి నేను వేయను అలాగా. అర్థమైందా? ఆల్రెడీ స్టేటస్లో వాళ్ళకి వస్తూ ఉన్నాయి, చూస్తున్నారు. సో ఇది నిజంగా పోరాటం చేసేటువంటి వాళ్ళు హార్డ్ వర్క్ చేయాలి. ఈ రెండు వేల ఇరవై ఆరులో DSC మీరు మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఈ రెండు వేల ఇరవై ఆరులో DSC నిజంగా ఉంటుందా సార్ అంటే ఉంటుందండి. ఎందుకంటే రిటైర్మెంట్లు ఈ ప్రతి నెలలో రిటైర్మెంట్లు ఉన్నాయి. నేను మీకు చాలామందికి తెలియదు ఈ విషయాలు. మీరు కావాలంటే చూడండి, రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి, అదేందా రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి వరకు మరియు ఆ తర్వాత నోటిఫై చేసినటువంటి ముందు వరకు కూడా ఖాళీలను ఐడెంటిఫై చేసి నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా ప్రతి నెలలో రిటైర్మెంట్లు ఎక్కువ ఉన్నాయి. అదేందో ఈ రిటైర్మెంట్లు ఎక్కువ, ఈ రిటైర్మెంట్లు అన్నీ దృష్టిలో పెట్టుకుంటే ఏమంటే ఎస్జిటి పోస్టులు ఎక్కువ ఉన్నాయి. అదే ఈసారి కూడా కర్నూలు జిల్లాలోను చిత్తూరు జిల్లాలో ఉన్నాయండి. మీకు మూడు అంకెల స్కోర్లోనే ఉన్నాయి, మూడు అంకెల స్కోర్లో ఉన్నాయి. ఏది ఎస్జిటీలు ఉన్నాయి, ఈ రెండు జిల్లాల్లో ఉన్నాయి. మీకు గుర్తుపెట్టుకోండి, తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువగా ఉన్నాయి ఎస్జిటీలు ఉన్నాయి. ఆ తర్వాత చిత్తూరులో ఉన్నాయి, కర్నూలులోనూ ఉన్నాయి, వెస్ట్ గోదావరిలోనూ ఉన్నాయండి. అర్థమైందా? సో ఎక్కువ అంటే బా కొంచెం ఆ నంబరింగ్ అంత భారీ స్థాయిగా నేనేదో వేలల్లో ఉంటాయని చెప్పట్లేదు మీకు, కానీ నంబరింగ్ చెప్పొచ్చు, కానీ చెప్పట్లేదు నేను మీకు. అర్థమైందా? సో కొన్ని కొన్ని ఇక ఎస్ఏ పోస్టులు కూడా, ఎస్ఏ పోస్టులు వచ్చేటప్పటికి మూడు అంకెలు ఏమీ లేవండి, మీరేమో ఆశించకండి, మూడు అంకెలు ఏమి. సో ఎస్ఏ పోస్టులకు వచ్చేటప్పటికి సోషల్ ఒకటి, మ్యాథమెటిక్స్ ఒకటి, అలాగే ఉన్నటువంటి ఈ ఫిజిక్స్ ఒకటి, ఇలాగా హిందీ పోస్టులు హిందీ పోస్టులు కూడా చక్కగా పోస్టులు అయితే కనుక ఉన్నాయి. మళ్ళీ ఈ జిల్లాలోనే ఉన్నాయి, ఈ జిల్లాలో ఉన్నాయి, మిగతా జిల్లాల్లో అంటే అంత భారీగా కాదు ఉన్నాయి. ఇంచుమించుగా ఎన్ని పోస్టులతో రావచ్చు సార్ అంటే, నేను మీకు ఇంతకుముందు దాదాపుగా ఒక పది పదిహేను రోజుల క్రితం కూడా రెగ్యులర్గా చూసేటువంటి వాళ్ళందరికీ అర్థమవుతుంది.
అంతేగాని మళ్ళీ మీరు నాకు ఫోన్ చేసేసి సార్ మీతో మాట్లాడాలి సార్, ఆ పోస్టులు ఎన్ని ఉన్నాయి మాకు వివరాలు, ఇలాంటి సోదన్నీ వద్దండి. నేను అభ్యర్థులకు చెప్పేది ఒకటే, నీకు నిజంగా నిజంగా నువ్వు DSC ప్రిపేర్ అయ్యే అభ్యర్థివైతే గుండు మీద చెయ్యి చేసుకుని, తప్పేం కాదు కదా, గుండు మీద చెయ్యి చేసుకుని మనస్ఫూర్తిగా సార్ నేను ప్రిపేర్ అవుతున్నాను, ఒక్క పోస్ట్ వస్తే చాలు కదా. చాలామంది శ్రీకాకుళం విజయనగరం వాళ్ళు కూడా శ్రీకాకుళం విజయనగరం వాళ్ళు కూడా ఏం చేస్తారు, నాన్ లోకల్ కేటగిరీగా పోటీ పడతారు. ఎందుకంటే మా జిల్లాలో పోస్టులు లేవు కాబట్టి ఆ జిల్లాలో ఉన్నాయి, నాన్ లోకల్ కేటగిరీలో ఉన్నాయి కాబట్టి నాన్ లోకల్లో ప్రిపేర్ అవుతారు. ఇప్పుడు మీ టార్గెట్ నైంటీ ప్లస్ ఉంటే జాబ్ ఆశించండి, నైంటీ ప్లస్ కిందకు ఉన్నదంటే జాబ్ రాదు. నిజం, మీరు నమ్మినా నమ్మకపోయినా చేసేది ఏమీ లేదు. తెలంగాణలో అనుకోండి వాళ్ళకి అలా కాదు, దాదాపుగా తెలంగాణలో తెలంగాణలో అభ్యర్థులైతే ఇంచుమించుగా ఒక అరవై ఐదు ఆ రేంజ్ ఉందనుకోండి వాళ్ళకి జాబ్ వస్తుంది. అరవై ఐదు ఆ రేంజ్ దాదాపుగా సిక్స్టీ ఫైవ్ ప్లస్ ఉంటే వాళ్ళకి జాబ్ వస్తుంది. ఇక్కడ మనకి ఎయిటీ ప్లస్ ఉన్నా రాదు, ఏపీలో రాదు. అదే ఎయిటీ ప్లస్ ఉన్నా రాదు, మీరు నమ్మండి. అంతగా కావాలనుకుంటే రీసెంట్గా జరిగిందని ఇప్పుడు ప్రతి సంవత్సరం అంతకంతకు పోటీ పెరుగుతుంది, అంతకంతకు పోటీ పెరుగుతుంది. కాబట్టి నేను దాని దృష్టిలో పెట్టుకుని నా టీంలో ఉన్నటువంటి హార్డ్ వర్క్ కూడా అలాగే ఉంటుంది. అంత హార్డ్ వర్క్ మీరు ఏ ఉద్యోగం అయినా చేయండి, బట్ కాకపోతే మనం ఇస్తున్న టాస్క్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. అలా నువ్వు టాస్క్ కంప్లీట్ చేసుకోగలిగితేనే నువ్వు జాయిన్ అవ్వు. లేదు సార్ మూడు నెలలు ఎలాగో కోచింగ్ వెళ్ళిపోతాను, మూడు నెలలకి దాదాపుగా నలభై యాభై వేలు ఖర్చు పెట్టేస్తానంటే వెళ్ళిపో, అది నీకు చాలా సుఖం, చాలా సేఫ్, నో ప్రాబ్లం. రెండు, అంతేగాని ఫోన్ చేసేసి పోస్టులు ఎన్ని ఉన్నాయి మాకు డీటెయిల్స్ చెప్పవా అని అడిగితే కనుక ఈ వీడియో లింకే పెడతా, చూడాలనుకుంటూ చూడు, లేకపోతే లేదు, మోకం మీద చెబుతున్నా. అర్థమైందా? నీకు DSC రెండు వేల ఇరవై ఆరుకి అయితే గుర్తుపెట్టుకు, రెండు వేల ఇరవై ఆరులో దాదాపుగా అక్టోబర్ నాటికి నోటిఫైడ్ పోస్టులు అయితే కనుక ఉన్నాయండి, దాదాపుగా ఉన్నాయి. ఇంచుమించుగా మేము క్యాల్కులేషన్ చేసింది మాకు ఉన్నటువంటి పోస్టులు అయితే ఆరు వేల ఎనిమిది వందలకు పైగా ఉన్నాయి. అంతేగాని తెలంగాణలో పదమూడు వేలు చెప్పారు కదా, ఇక్కడ కూడా భారీగా అంతే ఉంటాయని ఆశించకండి. పదివేలు కూడా ఇక్కడ వెళ్తే గొప్పే, కానీ పదివేలు లోపే ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రభుత్వం మరి ముఖ్యంగా వయోపరిమితిని పెంచాలి. ఏజ్ పెంచకుండా నోటిఫికేషన్ ముందుకు వెళ్ళిపోతే ఉపయోగం ఉండదు. వయోపరిమితి పెంచకుండా ప్రభుత్వం ముందుకు వెళ్ళిపోతే ఒకే జిల్లా ఒకే పేపర్ అనేది తెలంగాణ సాధ్యం అవుతుంది, ఏపీకి ఎందుకు సాధ్యం కాదు? ఈ అన్ని వనరులు లేవా? ఇప్పుడు వనరులు లేవు అని అంటే కనుక రేపు పొద్దున పెట్టుబడులు పెట్టేవాళ్ళు వాళ్ళే వాళ్ళు వస్తారా? ఎవరు రారు కదా. సో భారతదేశంలో ఏపీలో మంచి వనరులు ఉన్నాయి. So number of sources of the A P చాలా మంచి వనరులు ఉన్నాయి, ఉపయోగించుకోవడం అనమాట.
ఇప్పుడు మీకు ఒకే జిల్లా ఒకే పేపర్ పెడితే, ఒకే జిల్లా ఒకే పేపర్ నార్మలైజేషన్ లేకుండా పెడితే ప్రభుత్వం మీద విశ్వసనీయత అనేది పెరుగుతుందండి. లేకపోతే కోల్పోవలసింది. ఎంత కష్టపడి చదివినా నార్మలైజేషన్లో పోస్ట్ ఎగిరిపోద్ది అనడంలో ఏమాత్రం సందేహం లేదు కదా. మీరు ఆలోచించుకోండి, నేను నెగిటివ్ చెప్పండి, మీ మంచి కోసం చెప్తాను. ప్రభుత్వానికి కూడా సూచనప్రాయంగానే మనం చెప్తా ఉన్నాం, ఓకేనా? సో దయచేసి నేను మీకు ఆల్రెడీ నా టీంలో ఉన్నటువంటి వాళ్ళని హార్డ్ వర్క్ చేపిస్తున్నానండి, చాలా అద్భుతంగా నేను చేపిస్తున్నా. హిందీ హిందీ మీకు రాష్ట్రంలో ఎక్కడ ఉండదు. ఈ రత్నం సార్ చక్కగా నోట్స్ ఇచ్చి టాపిక్ వైజ్గా ఇంగ్లీషు వీళ్ళందరికీ టెక్స్ట్ పుస్తకాల్లో నుంచే, బయటది కూడా కాదు. లేదు టెక్స్ట్ బుక్ నీ దగ్గర ఉంటే కనుక చెప్పు, ఆ టెక్స్ట్ బుక్ నుంచే పెడతా. ఎంతకంటే ఆఫర్ ఉందా? తెలంగాణ అయినా AP అయినా వాళ్ళు హార్డ్ వర్క్ చేయగలిగితే, సార్ తెలంగాణ సార్ నేను తెలంగాణలో కూడా రాస్తాను, ఎస్ ఎక్సలెంట్, నేను తెలంగాణది కూడా చాలా అద్భుతంగా పెడుతున్నా. అది నిజంగా తెలంగాణ అభ్యర్థులు కూడా హార్డ్ వర్క్ చేయగలిగితే, నాకు తెలిసి కొంతమంది నాకు తెలంగాణ వాళ్ళు కూడా ఫోన్ చేస్తుంటే మేము హార్డ్ వర్క్ చేయలేము సార్, మేము మేము ఏంటంటే బయట కోచింగ్లకి వెళ్ళిపోతాం. సో ఈ వీళ్ళు వీళ్ళు కూడా అలా తయారయ్యారు, నాకు అది విచిత్రంగా ఉంది. సో అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ వ్యక్తిగతం, వాళ్ళు ఎలా తయారైనా ఏదైనా చేసినా. ఎందుకంటే హార్డ్ వర్క్ చేయలేని వాళ్ళు లైఫ్లో ఉద్యోగం రావడం కష్టం అండి. అదే హార్డ్ వర్క్ ఒకటే గుర్తుపెట్టుకో, ఎంత బాగా కష్టపడితే నువ్వు ఖచ్చితంగా ఉద్యోగానికి అంత దగ్గరగా ఉంటావు. నేను ఎప్పుడు హార్డ్ వర్క్నే నేను నమ్మా. గ్రూప్లో ప్రతిరోజు కూడా అదే చెప్తా, హార్డ్ వర్క్ మీద దృష్టి పెట్టండి. Hard work, smart work, that is.